రెండోదిగా దేవుని అభిషేకం ఎలా పొందుకోవాలో మరి కన్ఫ్యూజన్ స్టేజ్లో దేవుడు క్లారిటీ ఇచ్చారు. మూడోదిగా దేవుని యొక్క సేవ పిలుపు, అదంతా ఒక రకంగా చెప్పాలంటే నేను వారి ప్రాంతం వెళ్ళానండి. నన్ను వారు గెస్ట్గా పిలిచారు స్పీకర్గా. వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాలన్నీ మీకు తెలుసో లేదో, కరీంనగరాన్ని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మన అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో అంటే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమని మనం ఒక ఒక రాష్ట్రంగా భావించాం. ఈ రాష్ట్రంగా భావించిన ఆ ప్రాంతాల్లో భయంకరమైన థ్రెడ్ కలిగిన ఏరియాలు అంటే నక్సలిజం. ఎందుకంటే నక్సలిజం ఎందుకు పుట్టింది అంటే భయంకరమైన పేదరికం నుండి, ఒక భయంకరమైన అసమానతల నుంచి ఒక భయంకరమైన గన్ పట్టుకోవటం అని లేకపోతే గ కత్తులు పట్టుకోవటం అని తయారవుతాయి. అలాంటి ప్రాంతాలు ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని దూరంగా చూస్తే ఏజెన్సీ ప్రాంతాల్లాగా ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాంతాల్లో భయంకరమైన దురాత్మ శక్తులు, బైబిల్ ఏం తెలియజేస్తుందంటే దెయ్యాలు ఎక్కడ ఎక్కువ నివసిస్తున్నాయి అంటే ఎక్కువగా ఖాళీ ప్లేసెస్లో ఎక్కువగా వాడు ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ యేసు ప్రభువారు వారు దాన్ని నిర్ధారించారు. అలాంటి భయంకరమైన చీకటి శక్తుల చేత బాధించబడుతున్న ఆ ప్రాంతాల్లో మరి వీరిని యవన దైవ సేవకులుగా దేవుడు అభిషేకించి వాడుకోవాలని ఆశపడ్డారు. వాస్తవంగా దేవుని సేవ చేయటం అంటే మరి క్రైస్తవేతరులకు అర్థమవుతుందో లేదో తెలియదు. పాస్టర్ అంటారు, అంటే సంఘ కాపరి. ఈ సంఘ కాపరి యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా దైవ సేవకులు ప్రార్థన చేయాలి, ఏ సంతోషం వచ్చినా కూడా కృతజ్ఞతకి వెళ్ళి చెప్పాలి, అక్కడ ఏం జరిగినా కూడా దైవ సేవకుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వారి బాధే మా బాధ, లేకపోతే వారి కష్టమే మా కష్టం, వారి సంతోషం మా సంతోషం అన్నట్లుగా దేవుని యొక్క కాపరి బాధ్యతలు ఉన్నాయి. అది చాలా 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 కష్టమైన పరిచర్య, కాపరి పరిచర్య. కేవలం దేవుని అభిషేకం ఉంటేనే చేయగలుగుతాం, లేకపోతే మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయిన ఎంతోమంది సేవకులు ఉన్నారు, లోకంలో పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ సమయంలో నాలుగో భాగంగా ఈ సేవలోకి వచ్చిన తర్వాత ఒక కుటుంబాన్ని మన పెద్దవాళ్ళు ఏం తెలియజేస్తారంటే సంసారాన్ని ఈదటం కన్నా సముద్రాన్ని ఈదటం కరెక్ట్ అంటారు. అంటే ఈ సముద్రాన్ని అన్నా తొందరగా ఈదొచ్చేమని మన పెద్దవాళ్ళు తరతరాలుగా వస్తున్న సామెత ఇది, ఆంధ్ర సామెత, అన్ని ప్రాంతాల్లో కూడా సామెత అని చెప్పొచ్చు. మరి సేవ పిలిపిన వీరు ఆ పందులు పడుకున్న ఏరియాలను తుడిచి సేవాస్థలంగా మార్చడం ఏంటి, అక్కడున్న ప్రాంతాల్లో ప్రజలందరికీ స్వస్థతలు రావటం ఏంటి? చాలామందికి కొన్ని డౌట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా స్వస్థతలు ఉన్నాయా అని చాలామంది అడుగుతున్నారు పాస్టర్ గారు. నేను ఈ సందర్భంలో పాస్టర్ గారు తెలియజేసిన సాక్ష్యమును బట్టి నేను అంతకుముందు నా నా సాక్ష్యాన్ని తెలియజేశాను. మా అమ్మ గర్భసంచి స్వస్థపరిచారు, నా అక్క పిల్లలు లేని మా అక్కకి పిల్లల్ని ఇచ్చారు, దేవుడు చెప్పిచ్చారు. నేను కట్టుకునే భార్యను కూడా ముందే మాకు దర్శనాలు చూసాం. ఇంకా అనేకమైన పరిశుద్ధాత్మ వరాలు సంఘంలో పనిచే పనిచేయబడతాయి సంఘ క్షేమం కొరకు, ప్రజల రక్షణార్థమై. అది మన గొప్పతనం కాదు, దేవుని యొక్క వరాలు. మరి ఈ సందర్భంలో మరి నాలుగో భాగంగా వారు ఈ సేవలోకి వచ్చిన తర్వాత యేసు ప్రభువారు చెప్పినట్టుగా నన్ను వెంబడించేవారు మీ సిలువ ఎత్తుకుని నన్ను వెంబడించమన్నారు. ఈ సిలువ ఎత్తుకుంటాం అంటే ఏంటో, లేక సేవలో పడిన కష్టాలు, ఒక తట్టుకోలేని కష్టాలు, అంటే ఎన్నో కష్టాలు ఉంటాయి, అవన్నీ కాదు, ఒక తట్టుకోలేని కష్టాలు, ఆర్థిక పరిస్థితులే కావచ్చు, కొన్ని సందర్భాల్లో అనారోగ్యాలే కావచ్చు, కొన్ని సందర్భాల్లో మానసిక రుగ్మతలే రుగ్మతలే కావచ్చు. వారు ముఖ్యమైన ఈ సేవలోకి వచ్చిన తర్వాత వారు ఎదుర్కొన్న ఆ శోధనలు, సేవలో ఉన్న కష్టాలు, ఈ తరం సేవకులకి ఒక సవాల్తో కూడిన సాక్ష్యాన్ని సేవలో ఉన్న కష్టాలు తెలియజేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. మా సేవ గోదావరిఖని రామగుండం ప్రాంతంలో ఎఫ్సిఐ ఎలకలపల్లి గేట్ అనే ఆ ప్రాంతంలో తొంభై నాలుగో సంవత్సరంలో ప్రారంభించిన తర్వాత తొంభై ఐదో సంవత్సరంలో ఒక స్థలాన్ని తీసుకోవడం, తొంభై ఆరో సంవత్సరంలో మా కుటుంబంతో పాటు మేము ఆ ప్రదేశానికి వెళ్ళి నివాసం ఉండడం ప్రారంభించాం. ఆ రోజుల్లో అక్కడ నేను విన్న మాట ఏంటంటే, సెంట్ పాల్ స్కూల్ అని ఒక క్రిస్టియన్ స్కూల్ అది. ఆ స్కూల్కి కరస్పాండెంట్గా ఉన్నటువంటి ఒక సహోదరి, ఆ మేడం నన్ను ఒకసారి కలిసిన సందర్భంలో, సార్ మీరు ఈ ప్రాంతానికి ఎందుకు వస్తున్నారు, మేమే ఈ ప్రాంతంలో స్కూలు మూసేయాలనుకుంటున్నాం, ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితుల మధ్య మేము ఉండలేకపోతున్నాం. వాస్తవానికి ఆ స్కూలు వాళ్ళు మూసేశారు కూడా ఇప్పటికి కూడా. ఆమె నన్ను అన్నది, ఈ ప్రాంతానికి మీరు రావద్దండి, ఇది భయంకరమైన ఏరియా, ఇక్కడ మనుషులు మంచి వాళ్ళు కాదు అని ఘాటుగా చెప్పింది. అప్పుడు నేను ఒక నిమిషం ఆలోచించి ఆమెతో చెప్పింది ఏంటంటే, అమ్మా మీరు చెప్పింది వాస్తవం, నా అంతటా నేను ఇక్కడికి రాలేదు, అసలు నా ఆలోచన కూడా అది కాదు, ఈ ప్రాంతంలో నేను ఉండాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. కానీ ఒక విషయం, ప్రభువే స్వయంగా మీరు ఆ స్థలానికి వెళ్ళండి, అనేకులను నేను రక్షిస్తానని మాటిచ్చాడు గనక ప్రభును బట్టి నేను ఇక్కడికి వచ్చానమ్మా. అది కష్టమో నష్టమో ఇక్కడ మేము పరిచర్య జరిగించక ఇక తప్పదు అన్నాను. ఆ తీర్మానంతో మేమున్న ఆ సందర్భంలో దేవుడు మా పరిచర్యను అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. చాలా గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటించి మా ద్వారా ఎక్కడైతే బాగుపడ్డారో, దురాత్మల చేత విడిపించబడ్డారో, స్వస్థపరచబడ్డారో వారి ద్వారా అనేక గ్రామాల్లో సంఘాలు ప్రారంభించడం జరిగింది. కొంతమంది సేవకులను సిద్ధపరిచి అక్కడికి పంపించడం జరిగింది. ఇలాగ ఉపవాస ప్రార్థనలు, అలాగనే సంపూర్ణ రాత్రి ప్రార్థనలు కొనసాగుతున్న ఆ తరుణంలో ఆ ప్రాంతంలో మేము ఎదుర్కొన్న ముఖ్యమైన ఘటాలు ఏంటంటే, చాలా భయంకరమైన రౌడిజం, తర్వాత చాలామంది రేపిస్టులు. ఒక అతనైతే హింసించి హింసించి మనుషులను చంపేవాడండి.
ముక్కు బ్లేడుతో కోసి ఎలా ఉందని అడిగేవాడు, గొడ్డలతో వేలు నరికి ఎలా ఉందని అడిగేవాళ్ళు. మా పక్కనే పవర్ స్టేషన్కి సంబంధించిన పెద్ద డ్యామ్ ఉంటుంది. వారానికో శవం. మా చుట్టూ చర్చి ఒక ఊరికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది రోడ్డు పక్కన. అంటే ఊరికి మాకు కిలోమీటర్ దూరం అన్నమాట. అన్ని చెట్లు ఉంటాయి చుట్టుపక్కలంతా. ఆ చెట్లల్లో శవం, ఈ చెట్లల్లో శవం, కొంత దొంగల ప్రభావం. ఆ రోజుల్లో కరెంట్ ఉండేది కాదు. మేము మాకు నీటి సౌకర్యం కూడా లేదు. పక్కన ఎక్కడో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక హై స్కూల్ గవర్నమెంట్ది ఉంటే ఆ స్కూల్ ఇంకా అప్పటికి ప్రారంభం కాలేదు. అది దొంగల పాలు అయిపోయింది. అన్నీ తీసుకెళ్లేవాళ్ళు. అక్కడ ఒక బోర్వెల్ ఉంటే ఆ నీళ్లు తీసుకొచ్చి మేము కాలం గడిపేవాళ్ళం. కరెంటు లేదు ఆ రోజుల్లో, చాలా కష్టపడ్డాం, చిన్నపిల్లలు. ఆ సందర్భంలో ఎవరో కొంతమంది సహాయం చేయగా ఎక్కడో ఒకరు ఊర్లు వేసిపోతే నాలుగు కరెంటు స్తంభాలు మా విశ్వాసుల ద్వారా తెప్పించి ఒక వైరు కొరకు పదివేలు ఖర్చు పెడితే ఆ రోజు ఆ ఊరోళ్ళందరూ అనుకున్నారు, వీళ్ళు పదివేలు ఖర్చు పెట్టి కరెంటు తీసుకొచ్చారంటే ఎంత పెద్ద గొప్పల్లో అనుకున్నారు. కానీ మాకు తెలియకుండా ఆ రోజు మాకు విరోధంగా ఆ టీం పనిచేస్తూ వచ్చింది. ఆ తర్వాత నేను విన్నాను, మీరు ఏదైనా ఈ ప్రాంతంలో చేయండి, కానీ అక్కడ ఒక అమ్మగారు ఒక అయ్యగారు ఉంటారు, వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళొద్దని కొందరు వారిని హెచ్చరిక చేశారట. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఒక రకంగా చెప్పాలంటే తోడేళ్ల మధ్య అన్నట్లుగా మా సేవను కొనత కొనసాగిస్తున్న సమయంలో దేవుడు నా హృదయంలో మండించి మరి గోదావరిఖని పట్టణంలో పబ్లిక్ మీటింగ్స్, మరి రెండు వేల సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పబ్లిక్ మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. ఆ తర్వాత అనేక మీటింగ్లు, చాలామంది దైవజనులను ఆ ప్రాంతానికి ఆహ్వానించడం. ఆ రోజుల్లో నాకు పేరేమి ఉండేదంటే, ఎవరైనా కొత్త దైవజనుడు గోదావరిఖని పట్టణానికి రామగుండం వచ్చారంటే అది ఐజే గారి ద్వారా వస్తూ ఉండేవాళ్ళని చెప్పుకునేవాళ్ళు. ఇలాగ చాలా మీటింగ్స్, చాలా కష్టాలు పడేవాళ్ళం. కొన్నిసార్లు అప్పులు అవి, కొన్నిసార్లు ఇబ్బందులు పడేవాళ్ళం. అయినా సరే మీటింగ్స్ జరిగిస్తూ జరిగిస్తూ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి సందర్భంలో మేము ఎదుర్కొన్నది ఏంటంటే, ఒక సందర్భంలో గోదావరి ఖనిలో జనరక్షణ అనే ఒక టీం ఉండేది. వారు ఒక అతను వచ్చి నా దగ్గరికి, మీరు ఈ జనరక్షణ అనే సంస్థలోకి రావాలి, మీరు ఇందులో ఉండాలి అన్నట్టుగా మాట్లాడితే, అసలు రక్షణ ప్రభువు నాకు ఇచ్చాడు, ఇంకా ఏ రక్షణలోకి నేను రాలేనని చెప్పాను. ఒక సందర్భంలో నేను బాగా గుర్తుంచుకున్న విషయం ఏంటంటే, ఒకరోజు గోదావరి కని నడి చౌరస్తాలో ఒక వ్యక్తి తల నరికేసి ఆ చౌరస్తాలో పెట్టి ఆ బాడీ తీసుకెళ్ళి, ఆ మొండాన్ని తీసుకెళ్ళి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఒక సింగరేణి కంపెనీకి సంబంధించిన ఓ స్కూల్ గ్రౌండ్లో పడేశారు. అది జరిగిన ఆ రాత్రి పట్టణం అంతా ఉడికిపోతూ ఉంది, కలవరంతో భయంతో నిండిపోయారు. మరుసటి రోజు రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఇంట్లో ఎవరు లేరు. ఊరికి కిలోమీటర్ దూరంలో మాదొక్కరిదే చిన్న పాక మందిరం, ఒక చిన్న గది ఉండేది. ఆ ఇంట్లో నేనున్నాను. అప్పుడు ల్యాండ్ ల్యాండ్లైన్ ఫోన్లు ఉన్నాయి. పాస్టమ్మ గారు పిల్లలు ఊరికి వెళ్ళారు. ఒక్కనే ఉన్నాను ఆ రాత్రి. పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో నాకు ఫోన్ వచ్చింది. ఎవరు ఏంటంటే, ఎవరైతే నీకెందుకని చాలా బూతులు తిట్టేస్తున్నాడు ఆయన. విపరీతంగా బూతులు మాట్లాడుతున్నారు. అసలు నువ్వెవరు అని గట్టిగా అడిగితే నా పేరు ఏదో రకంగా చెప్పేశాడు. ఆ తర్వాత ఎక్కడి నుండి మాట్లాడుతున్నావు అంటే నీ కాళ్ళ కింద నుండి మాట్లాడుతున్నా అని వ్యంగ్యంగా చాలా తీవ్రంగా దుర్భాషలాడి అతను ఒక ఘాటైన మాట చెప్పాడు. నీవు గనక ఈ ప్రాంతంలో సువార్త ఆపకపోతే ఆ గోదావరిఖని చౌరస్తలో తల తీసేయబడింది కదా, ఖచ్చితంగా నీ తల తీస్తామని చెప్పారు. నాకు ఒక రకంగా భయం పుచ్చుకుంది ఆ రాత్రి, ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడని చాలా భయపడిపోయాను. చెప్పుకోవడానికి ఇంట్లో ఎవరు లేరు. ఆ తర్వాత మోకరించి ప్రభుకు అప్పగించి, ప్రభా ఇదేంటని ఇంట్లో పాస్టమ్మ గారికి కానీ సంఘస్థులు కానీ ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే భయపడిపోతారని. నా మనసులో పెట్టుకొని దేవుడు నన్ను పిలిచాడు, ఈయనెవరో బెదిరిస్తే నేను సువార్త ఆపాలని సభలు అలాగనే కొనసాగిస్తూ వచ్చాం, పరిచర్య అలాగనే కొనసాగిస్తూ వచ్చాం. అదే పట్టణంలో మేము ఇంకా రెండు స్థలాల్లో ఆరాధన ప్రారంభించాం. గోదావరిఖని మెయిన్ టౌన్లో ఒకటి, తర్వాత ఎన్టీపీసీ ప్రాంతంలో ఇంకొక సేవ కూడా ప్రారంభించాం. ఆ రామగుండం కార్పొరేషన్లోనే మాకు మూడు సంఘాలు ఉన్నాయి. ఆ మూడు ప్రాంతాల్లో ఒక ప్రాంతం ఎన్టీపీసీ ప్రాంతంలో భయంకరమైన వ్యతిరేకత అండి. మేము ఒక మీటింగ్ పెట్టడానికి ప్రయత్నించినప్పుడు అడ్డగించారు, పర్మిషన్ ఇవ్వలేదు. అప్పుడు నేను వంద గంటలు వంద గంటలు నాన్ స్టాప్గా రాత్రి పగలు ప్రార్థన పెట్టి, ఆ తర్వాత ఒక సిఎస్ఎఫ్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఒక ఇన్స్పెక్టర్ ద్వారా ఆ వ్యక్తితో మాట్లాడిపించి రెండు రోజులు అక్కడ సభలు జరిగించాం. ఇది పెను సవాలుగా ఉండేది. ఆ తర్వాత చూసినట్లయితే రెండు వేల పదకొండులో మరి కాకినాడ ప్రాంతం నుండి ఒక యాభై మంది టీం వచ్చి మా ప్రాంతంలో సువార్త ప్రకటించినప్పుడు రామగుండం రైల్వే స్టేషన్ నుండి గోదావరిఖని పట్టణానికి వస్తున్న దారిలో, అది వాస్తవానికి ఫారెస్ట్ ల్యాండ్, అది మేము తర్వాత దాని ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాం. అక్కడ ఏసే రక్షకుడు అని రాసినందుకు ఒక బ్రాహ్మణకి సంబంధించిన వ్యక్తి, బ్రాహ్మణుడైన ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఆయన ఏం చేశాడంటే నా మీద కంప్లైంట్ ఇచ్చాడు. పలానా ఐజే పాస్టర్ గారే ఇలా చేయించారంటే వాళ్ళు నన్ను మొదటివాడిగా పెట్టి ఒక ఏడుగురిని నేను వాళ్ళ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నన్ను కూడా బంధించి ఆ రాత్రంతా చిన్న గదిలో పెట్టారండి.
అది కేవలం ఒక నాలుగు నాలుగు సైజు ఉంటుందేమో, నాలుగు ఫీట్లు నాలుగు ఫీట్లు ఉంటుందేమో. అందులో మేము వెళ్ళేసరికి ఒక దొంగ ఉన్నాడు. అతన్ని కొట్టి కొట్టినట్టున్నారు. అక్కడ బ్లడ్ అంతా పడింది. అప్పుడే కడిగితే భయంకరంగా స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది. అతనేమో ఉమ్మి వేస్తూ ఉన్నాడు. మేము ఏడుగురం, అతనితో ఎనిమిది మంది, ఒకరి మీద ఒకరు. వీళ్ళందరికీ గాయాలయ్యాయి, ఓపిక లేదు. ఇంకప్పుడు చేసేది ఏమి లేక అసలు పడుకోలేము, కూర్చోలేము. దేవుని మహాకృప ఏంటంటే ఆ పోలీస్ స్టేషన్లో ఆ రాత్రి ఓ పాట పాడేసి అందరు సాక్ష్యాలు చెప్పమని చెప్పేసి కొంతసేపు నేను వాక్యం చెప్పి తెల్లవారింది. ఆ ఎస్ఐ గారు తెల్లవారే అక్కడ ఉన్న సెంటర్కి ఫోన్ చేసి వాళ్ళు అలాగనే పాటలు పాడుతున్నారా, అలాగనే మాట్లాడుతున్నారంటే అవునండి, వాళ్ళు కొంత అలసిపోయి పడుకున్నారు కానీ పాస్టర్ గారు అలాగనే కూర్చున్నారని అన్నప్పుడు తెల్లవారి మమ్మల్ని కోర్టుకు తీసుకెళ్లారు. కోర్టు టైం అయిపోయిందని మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అప్పుడు ఎస్ఐ గారు ఏమనుకున్నాడో ఏమో, సరే ఈరోజు ఆ గదిలో వద్దులే, నా నా ఛాంబర్లో పడుకుండా అవకాశం ఇచ్చాడు. నెక్స్ట్ డే మమ్మలను కరీంనగర్ కోర్టుకు తీసుకెళ్లారు, జైలుకు పంపించారు ఏసే రక్షకుడని రాసినందుకు. ఆ జైల్లోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిసారి అండి నేను జైలుకు వెళ్ళడం. నా లైఫ్లో నా మీద ఒక చిన్న కంప్లైంట్ లేదు, ఒక్కరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దాఖలు లేవు. నన్ను ఆ కో జైలుకి వెళ్ళిన తర్వాత అందరు అడిగే ప్రశ్న ఏంటంటే, మీరే కేసులో వచ్చారు, మీరు దేని మీద వచ్చారు? అప్పుడు మేము ఆ జైలంతా సువార్త ఏం చెప్పామంటే, ఏసే రక్షకుడని రాసినందుకు మమ్మల్ని జైలుకు తీసుకొచ్చారు. ఇది ఇరవై నాలుగు గంటల్లో మేము అదే చెప్తూ వచ్చాం. దేవుని మహాకృపను బట్టి పాస్టర్లందరూ కూడా ప్రయాసపడి నెక్స్ట్ డే శనివారం సాయంత్రం వరకు బెయిల్ క్లియర్ అయింది. అప్పుడు జైలు మమ్మల్ని అన్నాడు, మీరేంది ఇంత త్వరగా వెళ్ళిపోతున్నారంటే, సార్ రేపు ఆదివారం కదా, మేము దేవుని సేవకులం ఆరాధన నడిపించాలి కదా అని సంతోషంగా బయటికి రావడం జరిగింది. అది కేసు కొంతకాలం ఉండి తర్వాత కొట్టేశారనుకోండి. ఇలాగ కొన్ని ఎదిరింపుల మధ్య, బెదిరింపుల మధ్య చాలా కఠినమైన సమస్యలు ఎదుర్కొన్నాం. గోదావరిఖని పట్టణంలో ఒక సేవ ప్రారంభిస్తే ఇంచుమించు ఒక యాభై మంది వచ్చి మా వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నించి చాలా ఆటంకాలు చేశారండి. కానీ మేము ప్రార్థన పూర్వకంగా వాటన్నిటిని సహిస్తూ భరిస్తూ ఇప్పుడు అక్కడ ఇంచుమించు ఒక రెండు వందల మంది కూర్చొని ఆరాధన చేయగలిగిన ఇరవై వెడల్పు ఒక నలభై పొడుగు కలిగిన ఒక మంచి మందిరాన్ని ఆ జనుల మధ్యలోనే కట్టి ఆరాధన నడిపిస్తున్నాం. చాలా వ్యతిరేకతలు వచ్చాయి, చాలా రకాలైన సమస్యలు వచ్చాయి. మరి కొంతమంది సేవకుల మీద దాడి జరిగేటప్పుడు కూడా మేము ధైర్యంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో మాట్లాడి ఈ విధమైన సమస్యలన్నీ ఎదుర్కోవడం జరిగింది దేవుని మహాకృపను బట్టి. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మేము వెళ్ళిన ప్రాంతం ఒక శవాలకు నిలయంగా ఉన్న ఆ ప్రాంతం ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడున్న రాజకీయ నాయకులు కానివ్వండి, లీడర్స్ కానివ్వండి, ఆ పుర పెద్దలు కానివ్వండి, చాలా గౌరవంగా మమ్మల్ని చూస్తారు. ఒక చిన్న విషయం చెప్తాను. ఈ మధ్య ట్వంటీ సిక్స్ జనవరి అనుకుంటాను. ఆ రోజు అందరూ జెండెత్తుతున్నారు. నేను ఉదయకాలమే ఇంటి నుండి బయలుదేరి గోదావరిఖని ఆరాధనకు ఎనిమిది తొమ్మిది గంటలకి ఆరాధన నేను వెళ్తున్న సమయంలో ఒక లీడర్ నన్ను పాస్టర్ గారు పాస్టర్ గారు అని ఆపి, మరీ ఒక్క ఐదు నిమిషాలు నిలబడిపోండి సార్ అని ఆపాడు. నేను కారు దిగి వచ్చిన తర్వాత అక్కడ జెండెత్తిన తర్వాత ఆయన నన్ను ఒక అడిగిన విషయం ఏంటంటే, పాస్టర్ గారు మీరే మొదటి కొబ్బరికాయ కొట్టాలన్నాడు. అప్పుడు నేను అన్నాను, నాకు అర్థమైపోయింది నేను కొట్టలేను. అప్పుడు నేను అన్నాను, ఇంతమంది పెద్దలు ఉండగా నేను ఎందుకండి, పెద్ద పెద్దవాళ్ళందరూ కొడతారులే అని చెప్పేసి అన్న తర్వాత అందులో ఒక పెద్ద మనిషి అన్నాడు, ఈ ప్రాంతంలో మిమ్మల్ని మించిన పెద్దవాడు ఎవడున్నాడండి? ఏ లేదండి, మీరు పెద్దవాళ్ళందరూ కొట్టారు, నాకు చర్చి టైం అయిపోతుందని అక్కడ వెళ్ళిపోయాను. అంటే ఎంత కష్టమైన ఆ పట్టణపు పరిస్థితి, ఎంత ఎదిరింపులు బెదిరింపులున్న పరిస్థితిని దేవుడు సమాధానంగా మార్చి, ప్రస్తుతం వ్యతిరేక భావాలు ఉన్నప్పటికీ మా పని మేము ధైర్యంగా చేసుకోగలిగిన కృప దేవుడిచ్చాడు. అనేక ప్రాంతాలకు విస్తరించే కృప దేవుడిచ్చాడు. ఇప్పుడు కూడా మరి ఇంకా అధికమైన పరిచర్య జరిగించాలని, చాలామంది సేవకులను సిద్ధపరచాలని నాకు తెలిసి మరి అడవి ప్రాంతాల్లో చాలామంది సేవకుల దగ్గరికి వెళ్ళడం, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మరి ఇప్పుడు ప్రస్తుతం భూపాలపల్లి జిల్లాలో ఉన్న అనేక అడవి ప్రాంతాలకి తరచుగా వెళ్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి రాత్రి పగలు ఒకసారి ఛత్తీస్గఢ్కి వెళ్ళినప్పుడు మేము ఎక్కడైతే వెళ్ళి సువార్త ఆ సంఘంలో వాక్య పరిచర్య చేసి తిరిగి అదే నైట్ వచ్చేసాము. నెక్స్ట్ ఉదయకాలమే ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది పక్కనే. అంటే ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు పరిచర్యలో వాడుకుంటున్నాడు. దేవుని మహాకృపను బట్టి ఒక పన్నెండు బ్రాంచీలు కొన్ని ప్రాంతాల్లో ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. మా పరిచర్య షాలేం గాస్పెల్ మినిస్ట్రీస్ నుండి కొంతమంది సేవకులు మేము పంపించినప్పుడు వారు ఇప్పుడు సొంతంగా కూడా పరిచర్య చేసుకుంటున్నారు. మాతో కూడా కొంతమంది సేవకులను పరిచర్య చేస్తున్నారు. నా దర్శనం ఏంటంటే ఇంకా కొంతమంది సేవకులను సిద్ధపరచాలి, కొన్ని ప్రాంతాల్లో అన్యజనుల మధ్య సేవ ప్రారంభించాలి, మందిరాలు కట్టే పరిచర్యలో కొనసాగుతున్నాం. కాబట్టి మరి కిరణ్ పాల్ గారు దైవజనుల ద్వారా మీతో ఈ విషయాలు పంచుకోవడానికి ఒక అవకాశం దేవుడిచ్చాడు.
మన పరిచయం ఎట్లయింది? నేను మీకు ఎలా తెలుసండి? ఎక్కడ చూసారు ఫస్ట్ నన్ను?
ఓకే, వాస్తవానికి ఈరోజు కిరణ్ పాల్ గారి ద్వారా నేను మీతో మాట్లాడడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఒకరోజు ఇలాగే నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న సందర్భంలో ఎలిషా గారని ఒక ఆయన వీరిని ఇంటర్వ్యూ చేశారు. ఆ రోజు వీరి సాక్ష్యాన్ని పెడుతూ ఆ సాక్ష్యం అంతా విన్న తర్వాత నాకు అనిపించింది, తరచుగా గోదావరిఖనికి కొత్త కొత్త సేవకులను పిలవడం నాకు అలవాటు కాబట్టి వీరి సాక్ష్యం కూడా సంఘానికి ఇతరులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వారిని పోయిన సంవత్సరం నేను ఒకసారి పిలవడం జరిగింది. వారు మా దగ్గరికి వచ్చిన తర్వాత నేను నిన్న దినమున ఇక్కడికి వస్తున్నప్పుడు వారికి ఫోన్ చేశాను. చాలా కాలం నుండి, మరి ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగల పగడాల గారు చనిపోయిన తర్వాత వీరు కొన్ని వీడియోలు చేశారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రభు పక్షంగా నిలబడడం ఈ రోజుల్లో చాలా అవసరం. ఆ తర్వాత నేను ఆయనకు ఫోన్ కాల్ చేశాను. అతన్ని నేను మాట్లాడుతూ వచ్చిన సందర్భంలో ఇక్కడికి వస్తున్నానని చెప్పగానే వారు అన్నారు, లేదు లేదు మా ఇంటికే రావాలి మీరు అంటే. నేను ఎవరికీ అవకాశం ఇవ్వలేదు. వారి దగ్గరికి రావడం జరిగింది. వారిని బట్టి మీ అందరి సమక్షంలో ప్రభువు నన్ను పిలిచిన విధానం, రక్షించిన విధానం, పరిచర్య జరిగిస్తున్న విధానం, మరి షాలేం గాస్పల్ మినిస్ట్రీస్ రామగుండంలో మేము తొంభై నాలుగు నుండి మరి ప్రారంభించి తొంభై ఏడులో రిజిస్ట్రేషన్ చేయించి ఒక క్రమబద్ధంలో దేవుని మహాకృపను బట్టి పరిచర్య చేస్తూ వస్తున్నాం. మా ఇద్దరు కుమార్తెలు కూడా దేవుని సేవకు ఎంతో సహకరిస్తున్నారు. పెద్ద పాప మరి ఒక దైవ సేవకునికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఆంధ్రలో జగ్గయ్యపేట ప్రాంతంలో గౌరవరంలో ఉంటున్నారు, వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. చిన్న పాప కూడా మా పరిచర్యలో చాలా చక్కగా అన్నీ తానే చూసుకుంటుంది. మా పరిచర్యలో ఒక మంచి స్థానంలో ఆమె పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మా కుటుంబం కొరకు, పరిచర్య కొరకు మరి ఇంకా మీరందరూ కూడా ప్రార్థించాలని ప్రభుపేట మీ అందరికీ కోరుకుంటూ ఉన్నాను. మరి ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి, మీ అందరి మధ్య సాక్ష్యాన్ని పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి దైవజనులు కిరణ్ పాల్ గారికి, వారి కుటుంబానికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you pastor గారు, మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. God bless you.
అయితే వీక్షకులకు నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు వచ్చే సేవకులు అంటే అప్కమింగ్ పాస్టర్స్, ఈరోజు మనకి ఏ కష్టం లేకుండా సేవలోకి వచ్చేస్తున్నాం, ఏ ఇబ్బందులు లేకుండా సేవ జరిగించేస్తున్నాం. అయితే వారు చెప్పిన అనుభవాలు ఎంత సవాల్తో కూడినాయో తెలుసా? ఎందుకంటే వారి వారి యొక్క తండ్రి గారు పాస్టర్ గారు కాదు, వారి మామయ్య గారు పాస్టర్ గారు కాదు, వారి మేనమామ గారు ఎవరు పాస్టర్స్ కాదు. అంటే వారికి వారే దేవుడి యొక్క ఆనాటి కాలంలో మోషే నిర్గమకాండం మూడో అధ్యాయంలో ప్రభువారు మోషేని దర్శించినప్పుడు ఈ వింత ఏంటో చూద్దామని వెళ్ళిన అన్నట్లుగా వీరికి దేవుని యొక్క అగ్ని అభిషేకం ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రజలందరినీ పాపాన్ని కాల్చివేయటానికి ఆ అభిషేకం ఉపయోగపడింది. తర్వాత వారి సేవా అనుభవాలు ఇంకా చాలా ఉన్నాయి, వారు కొన్నే చెప్పారు. మరి ఒక ఏజెన్సీ ఏరియాలో, ఆంధ్ర అంటే ఏజెన్సీ ఏరియా కాదు, ఈ కృష్ణా జిల్లా ప్రాముఖ్యంగా చాలా చాలా సేఫ్ జోన్. కొన్ని కొన్ని జిల్లాల్లోనే, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లోనే ఏజెన్సీ ఏరియాలు ఉన్నాయి. తర్వాత కరీంనగర్ కూడా చాలా ఏజెన్సీ ఏరియా మనందరికీ తెలుసు. అయితే సేవకులు అంటే యేసుక్రీస్తు ప్రభువారి సిలువ మోయటం, ఇవన్నీ ఇప్పుడు మా నాన్నగారు కూడా పాస్టర్ గారు కాదు. మరి మీకు తెలుసు, మాకు ఒక సినిమా హాలు, రైస్ మిల్లు, ముప్పై ఎకరాల పొలాలు, యాభై అరవై గేదెలు, పాలేర్లు, నలుగురు పాలేర్లు ఉంటున్న మా కుటుంబాల్లో మరి శాంతి, సమాధానం, రక్షణ మా తాతయ్య గారు మాకు ఇవ్వలేదు, మా నాన్నగారు మాకు ఇవ్వలేదు. ఆత్మహత్యలు చేసుకుందాం అనుకున్న టైంలో బాంబుల మధ్య, కత్తుల మధ్య తిరుగుతున్న నా జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తన రక్షణ ప్రసాదించి, తన శాంతిని ప్రసాదించి ఈరోజు మరి ఈ తెలుగు రాష్ట్రాల్లో బలంగా ప్రభువారు వాడుకుంటున్నారు. మరి ఈ దైవ సేవకులు వాస్తవంగా కొన్నే చెప్పారు. ప్రభు చిత్తం అయితే ఒక సిరీస్ రూపంలో తర్వాత నెక్స్ట్ టైం, నేను ఇప్పటివరకు ఎవరిని ఇంటర్వ్యూ చేయలేదు, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే దేవుడి చేత నడిపించబడే దైవ సేవకులు ఈరోజు దేవుని చేత అంటే విశ్వాసంతో ఉంటే తింటాం, లేకపోతే లేదు. అంటే ఒక ఛాలెంజ్ అనమాట. నేను ఇప్పుడు చెప్పబోయే మాట ఏంటంటే, వీరు కరీంనగర్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా ఒక సవాలుతో కూడిన పరిచర్య గురించి మనకు తెలియజేశారు. మరి యవనస్తులారా, మీ అందరికీ కూడా ఒక సవాళ్ళు విసిరారు, తీసుకోండి. తీసుకుని ఈ ఆంధ్రాలో కూడా ఘనమైన పరిచర్య చేయటానికి మీరందరూ కూడా ఈ సేవకుడి ద్వారా ప్రేరణ పొందారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కృష్ణమ్మనాయుడు అలియాస్ కిరణ్ పాల్గా నన్ను మార్చారు. మరి మీ పేరు అంతకుముందు ఏం పేరండి?
అంతకుముందు నా పేరు ఐలయ్య.
అయ్యో, ఐలయ్య అంటే మీకు తెలుసో లేదో, కంచ ఐలయ్య అని ఒక సోషల్ యాక్టి యాక్టివిస్ట్ అండి, అంతేనా? సోషల్ సామాజికవేత్త, ఒక ప్రొఫెసర్.
ఆయన ప్రొఫెసర్ అండి.
వారి గురించి ఢిల్లీలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్గా పనిచేశారని నాకు చాలామంది చెప్పారు. విశ్వవిద్యాలయాల్లో వారు వివాహం కూడా చేసుకోకుండా గొప్ప పరిచయం చేశారు. అయితే వారి పేరు వీరి పేరు ఒకటే, ఐలయ్య గారు. ఐలయ్య గారిని దేవుడు ఐజయ్యగా మార్చారు. మరి చాలా సంతోషం. ఈ టెస్ట్ మనీ ముగించాలని నాకు అనిపించట్లేదు, కానీ సందర్భానుసారంగా మరి వచ్చాం. ఈరోజు ప్రాముఖ్యంగా వీరు విజయవాడ రావడానికి కూడా కారణం ఏంటంటే, ఒక అద్భుతమైన దైవ సేవకులు మరి హ్యారీ గోమ్స్ గారు కోయంబత్తూర్ అనే ప్రాంతంలో ఉండి, మరి చల్లపల్లి మా అవనిగడ్డ నియోజకవర్గంలోనే వారు పుట్టారు. రాముడిపాలెం అని చెప్పారండి పొద్దున. అవనిగడ్డ నియోజకవర్గంలో పుట్టిన ఆ వ్యక్తి ఈరోజు దాదాపు ఆరు వందల ఏడు వందల క్రూసైడ్స్ జరిగించి గొప్ప సేవకుడిగా ఉండి ప్రభునందు నిద్రించారు. వారి యొక్క కృతజ్ఞత కూడికకి వీరిని గెస్ట్గా ఎంతోమంది ఈ రాష్ట్రం నుంచి గెస్ట్గా ఆహ్వానించారు. అందులో కొన్ని కొన్ని మాటలు తెలియజేయడానికి, వీరి అనుభవాలు తెలియజేయడానికి వచ్చినప్పుడు మా ఇంటికి రండి పాస్టర్ గారు అని చెప్పి నేను వీరిని ప్రేమతో ఆహ్వానించాను. దైవ సేవకులతో మరి మొదటి యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని చెప్పాడు ప్రభు. అన్యోన్య ఈ అన్యోన్య సహవాసంతో మరి మేము ఉన్నందుకు, వారి సాక్ష్యాన్ని మీరందరూ విన్నందుకు మీ కుటుంబాలందరూ దీవించబడాలి. పైన మీకు స్క్రీన్ మీద వారి ఫోన్ నెంబర్ రాయబడుతుంది. మీ ప్రాంతాల్లో సువార్త సభలు కానీ కానీ లేక ఇంకేదైనా పాస్టర్స్ మీటింగ్ కానీ సేవా అనుభవాల గురించి తెలియజేయాలనుకుంటే తప్పకుండా ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేకపోతే నాకైనా కాల్ చేయొచ్చు. దేవుని సేవకులను తెలుగు రాష్ట్రాలు ఘనంగా వాడుకుంటున్నారు. ఇంకనూ వారి పిల్లల్ని జనరేషన్స్ కూడా బలంగా వాడుకోవాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఫస్ట్ టైం నేను టెస్ట్ మనీ తీసుకున్నాను. అలానే టెస్ట్ మనీస్ అని కాదు, నాకు ఇంట్రెస్ట్ అయింది వారి విషయంలో. ఆ, ఐలయ్య గారిని ఐజాక్గా ఐజయ్గా మార్చిన ఆ మహాదేవుని బట్టి వందనాలు తెలియజేసుకుంటూ కృష్ణంనాయుడిని కిరణ్ పాల్గా మార్చారు. మరి చూస్తున్న మీ పేరేంటో నాకు తెలియదు, మిమ్మల్ని దేవుడు గొప్ప భక్తుడిగా మార్చాలని కోరుకుంటూ ఈ సాక్ష్యములను మరి దేవుడు దీవించును గాక. Amen. Thank you. God bless you. అందరికీ వందనాలు. ప్రైజ్ లార్డ్ అయ్య గారు. Praise Lord. God bless.